కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఎల్లమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడప నుండి బోనాలు నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య గ్రామ శివారులోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకొని నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. డప్పు చప్పుళ్ళు, డీజే సౌండ్స్ మధ్య కుటుంబ సభ్యులు, బంధువులతో నృత్యాలు చేసుకుంటూ సంతోషంగా వెళ్లారు. ఎక్కడా లేని విధంగా గాగిరెడ్డిపల్లె గ్రామంలోని గౌడ సంఘం సభ్యులు ఎల్లమ్మ తల్లి పావనం గదా చేత పట్టుకొని గ్రామాల్లోని పురవీధుల గుండా జోగు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యుడు అందెస్వామి, తాజా మాజీ సర్పంచ్ సన్నీల వెంకటేష్, గౌడ సంఘం అధ్యక్షుడు మెరుగు వెంకటేశం గౌడ్, ఉపాధ్యక్షుడు బత్తిని అనిల్ గౌడ్, మెరుగు సాంబయ్య, బత్తిని పెద్దరాజు, బత్తిని నరసయ్య, చిన్నరాజు, బత్తిని పరశురాములు, భిక్షపతి, మల్యాల శ్రీనివాస్, బత్తిని అనిల్, మెరుగు ఆగయ్య, మెరుగు అంజయ్య, భక్తులు చెన్నవేని బాలయ్య, మెలుగూరి కుమారస్వామి, మంద హరీష్, మంద నరేష్, మంద మధు, జేల శ్రీనివాస్, దొంతరవేని వెంకటయ్య, మంద ఎల్లయ్య, మొలుగూరి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గాగిరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర జరగబడింది ఇవాళ. అందరూ వచ్చేసినందుకు ధన్యవాదాలు. చాలా సుఖ సంతోషాలతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇందుకు పాడి పశువులు వానలు కురవాలని కోరుకుంటున్నాము. అందుచేత ఇందులో మాకు జెడ్పీటీసీ గారు ఇందుర్తి అందస్వామి గారు వచ్చారు. అందరూ పెద్ద పెద్ద అందరూ వచ్చారు. వీళ్ళందరికీ సర్పంచి, మా ఊరు గాగిరెడ్డిపల్లె సర్పంచి, వీళ్ళందరూ ఉప సర్పంచి, వీళ్ళందరూ వచ్చారు. వార్డు మెంబర్లు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరికీ బాగా ధన్యవాదాలు. ఇంతటితో.
ఈరోజు చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె గ్రామంలో గ్రామ దేవత అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర బ్రహ్మాండంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామంలోని ప్రజలందరూ తమ మొక్కులు, వారి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈరోజు వారి మొక్కులు సకల గ్రామం చల్లగా ఉండాలని, గ్రామంలో ఎలాంటి కరువు కాటకాలు రాకుండా గ్రామంలోని ప్రజలందరూ సకాలంలో వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండి గ్రామంలో ప్రజలందరూ సుఖశాంతాలతో ఉండాలని ఆ రేణుకా ఎల్లమ్మ దేవిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గ్రామదేవత మరి రేణుకా ఎల్లమ్మ గారి జాతరను గాగిరెడ్డిపల్లె గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా బోనాలు వేసి నిర్వహిస్తున్నటువంటి మరి అందరికీ ముందుగా శుభాకాంక్షలు. మరి ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి గాగిరెడ్డిపల్లె ప్రజలను అందరినీ ఆయురారోగ్యాలతో, పైరు పంటలతో చల్లగా చూడాలని ఆ తల్లిని మరి వేడుకుంటున్నాము. ముఖ్యంగా మరి రేణుకా ఎల్లమ్మ ఈ యొక్క పాటి మీద అంటారు దీన్ని. ఈ పాటి మీద రేణుకా ఎల్లమ్మ మరి ఇందుర్తి వరకు కూడా మరి ప్రజలను కాపాడి అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర జరుపుకుంటున్నాం. గాగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని గాగిరెడ్డిపల్లి గౌడ సంఘం.
గాగిరెడ్డిపల్లె గ్రామం రేణుకా ఎల్లమ్మ బోనాలు గాగిరెడ్డిపల్లె గౌడ సంఘం తరపున గాగిరెడ్డిపల్లె గ్రామస్తులు, బరిగెడ్డిపల్లె, ఇందుర్తి, గునుకులపల్లె, పునచ్లపల్లె గ్రామ ప్రజలందరూ ఈ దేవుణ్ణి ఇలవేలుపుగా చాలామంది వీడికి వచ్చి తన మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ గాగిరెడ్డిపల్లె గ్రామం ఎల్లమ్మ ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ ప్రజలంతా సుఖ సంతోషాలతో పాడి పంటలు బాగా పండి సమృద్ధిగా ఉండి అందరూ పిల్ల జల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
కొత్తపల్లె కానీ బల్లెపల్లె కానీ అందరికీ ఈ ఉన్న దేవత మా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, కొంచెం ఇబ్బందులు అటు ఇటు జరిగినా కానీ అన్నీ సంసంగా చేసుకున్నాం. అన్ని దేవత కూడా మంచిగా సంతోషంగా చేయాలని, మాకు వర్షాకాలం వాడాలని అందరికీ జడ్పీసీ గారు, మా సర్పంచ్ గారు అందరికీ చాలా సంతోషం. ప్రజలు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.